హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఏడు శనివారాల వ్రతం అయితే చేశాను వెంకటేశ్వర స్వామికి. ఇక ఆ పూజ యొక్క విశేషాలు ఏంటో చెప్తాను. ఈ రోజుకి నేను నాలుగో వారం ఈ పూజ చేయబట్టి ఈ పూజ ఎలా చేయాలి, ఈ పూజ చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి, మనం కోరుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుందా, అసలు ఈ పూజ యొక్క ప్రొసీజర్ ఏంటి అనేది సింపుల్గా చూపిస్తాను. మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు, కాకపోతే నేను చేసిన పూజా విధానం ఎవరిది వాళ్ళ గొప్పగా ఉంటుంది కదా. సింపుల్గా ఎలా చేశానో, ఎవరైనా ఈజీగా చేసుకునేటట్లు ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ పూజ చూసేయండి ఫ్రెండ్స్. దగ్గర చూపిస్తాను చూడండి. వెంకటేశ్వర స్వామిని ఈ విధంగా అలంకరించుకున్నాను చాలా సింపుల్గా. ముందుగా మనం ఈ పూజ చేయాలంటే ముందు రోజే మనం ఇల్లంతా కూడా శుద్ధి చేసుకోవాలి. లేకపోతే తెల్లవారుజామునైనా ఈ పూజకి కొంచెం ముందుగానే లేచి పూజ అనేది చేయాలి. చాలా సింపుల్గానే ఉంటుంది, కాకపోతే కొంచెం ఎక్కువ గంటలే పడుతుంది ఈ ప్రొసీజర్ అంతా చేయడానికి. ముందుగా వెంకటేశ్వర స్వామిని శుభ్రంగా మనం తుడిచి నామం అనేది పెట్టుకోవాలి. గంధంతో పెట్టుకున్న తర్వాత ఇక్కడ పీఠం అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఈ పీఠం వచ్చేసి ఈ క్లాత్ ఎల్లో కలర్లో ఉండాలి, లేకపోతే వైట్ కలర్ క్లాత్ని పసుపు నీళ్ళల్లో ముంచైనా సరే ఈ పూజ అనేది చేసుకోవచ్చు. నా దగ్గర అది అందుబాటులో లేదు. ఇది వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఇచ్చారనమాట ఈ క్లాత్ రెడ్ కలర్ది. ఇక వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఇచ్చారు కదా అని చెప్పి నేను ఈ క్లాత్ని అయితే ఉపయోగించాను. ఈ క్లాత్ని ఒక పీఠం ఏర్పాటు చేసి ఆ పీఠానికి పసుపు రాయాలి. పసుపు రాసేసి తర్వాత ముగ్గు వేయాలి బియ్య పిండితో. ఆ తర్వాత దానిపైన పసుపు కుంకుమ చల్లేసి మనం ఇంకా వెంకటేశ్వర స్వామి ఫోటోకి గోవింద గోవింద అని చెప్పి మూడు సార్లు దేవుడికి దండం పెట్టుకొని ఆ దేవుడిని అక్కడ పెట్టుకోవాలి. ఆ తర్వాత దేవుడికి అంటే వెంకటేశ్వర స్వామికి అంటే పూజ ఏ పూజ చేసిన ఏ పూజ చేస్తున్నప్పుడైనా సరే మనం గణపతికి పూజ చేయాలి. గణపతి విగ్రహం పెట్టుకోవాలి. గణపతి బొమ్మ లేకపోతే పసుపు గౌరీ ఉంటుంది కదా, పసుపుతో గౌరీని చేసి ఆ పసుపు గౌరీకి పసుపు కుంకుమ పెట్టేసి ఇక్కడ తాంబూలంలో పెట్టుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామికి పక్కన లక్ష్మీదేవి ఉండాలి ఎడమ వైపున. ఎప్పుడైనా సరే వెంకటేశ్వర స్వామికి పూజ చేసినప్పుడు ఆయన ఒక్కడే ఉండకూడదు. కొన్ని ఫొటోస్లో వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవి ఇక్కడ ఇక్కడ ఉంటుందన్నమాట. అలాంటి విగ్రహమైనా పెట్టుకోవచ్చు ఫోటోని, లేకపోతే ఇక్కడ విడిగా అమ్మవారిని ఎడం పక్కన పెట్టుకోవాలి.
అందరికీ పసుపు కుంకుమ బొట్లు పెట్టేసిన తర్వాత ఇక పూలు తీసుకొని వస్తాం కదా, ఆ పూలు ఎక్కడెక్కడి నుంచి వస్తాయో తెలియదు కాబట్టి ఆ పసుపు సారీ ఆ పసుపు నీళ్ళని కొంచెం ఆ పూల మీద చల్లేసి దేవుడికి పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామికి బాగా ఇష్టమైంది ఏంటంటే తులసి దళం. తులసి దళంతో పూజ చేస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అనేది బాగా ఉంటుందన్నమాట. అందుకని వెంకటేశ్వర స్వామికి తప్పకుండా తులసి దళాన్ని అంటే మాలగా వేయాలి. అంటే మాల తెద్దామని వెళ్తే అప్పటికే తులసి దళం అయిపోయిందంట. ఇంకా నేను మా అపార్ట్మెంట్లో తులసి చెట్టు ఉంటే తులసి దళం అంటే తులసి ఒక్క దళమైనా పర్వాలేదన్నమాట, పెద్ద మాల వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు దొరికితే తులసి మాల వేసుకోండి, లేకపోతే తులసి దళాన్ని పైన పెట్టాలి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి కాళ్ళ దగ్గర కూడా పెట్టాలి. అసలుకి చాలా అంటే చాలా మంచి ఫలితం ఉంటుందంటే వెంకటేశ్వర స్వామికి తులసి దళంతో పూజ చేస్తే. అదేవిధంగా గణపతికి మాత్రం తులసి దళాన్ని పెట్టకూడదు. ఇంకా బియ్యాన్ని పోసుకోవాలి. మూడు గుప్పెట్లు బియ్యం పోసుకొని బియ్యం మీద వెంకటేశ్వర స్వామి ఫోటోనైతే పెట్టుకోవాలి. ఆ తర్వాత బియ్యం పిండితో దీపాలు ఇక్కడ కనపడుతున్నాయి కదా, బియ్యం పిండితో దీపాలు చూసారా, ఇవి బియ్య పిండితో దీపాలు. ఈ బియ్య పిండితో దీపాలు కూడా మనం అప్పటికప్పుడు తయారు చేసుకుంటే అవి విరిగిపోతాయి అన్నమాట. అలా కాకుండా మనం బియ్య పిండిలో కొంచెం నెయ్యి, ఆవు నెయ్యి, కొంచెం ఆవు పాలు, కొంచెం బెల్లం కలిపి దాన్ని మనం చపాతీ పిండిలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనం స్నానం చేసి వచ్చి రాగానే ఫస్ట్ చేయాల్సింది పిండి కలుపుకోవటం. అదేవిధంగా వడపప్పుని, పెసరపప్పు పెసరపప్పు వడపప్పుని నానబెట్టుకోవాలి. పెసరపప్పు వడపప్పు. నెక్స్ట్ ఇది పానకం తెలుసు కదా, పానకం నీళ్ళల్లో కొంచెం అంత బెల్లం వేసి మిరియాల పొడి వేసుకోవాలి. దీంట్లో నేను కొబ్బరికాయ నీళ్ళు కూడా పోసుకున్నాను అనమాట, ఇంకా టేస్ట్గా ఉంటుందని. ఇవైతే రెడీ చేసుకోవాలి. మనం స్నానం చేసి రాగానే బియ్య పిండిని కలుపుకోవాలి. ఇది ఇది రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా ఈలోగా ఇక్కడికి వచ్చి దేవుడి దగ్గరికి వచ్చి ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చూసుకోవాలన్నమాట. ఇంకా దీపాలని వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత ఈలోగా మనం వెంకటేశ్వర స్వామికి సంబంధించిన పాటలు అవి ఇవి స్తోత్రాలు మనకి ఉంటాయి కదా వెంకటేశ్వర స్వామి వజ్ర కవచాలని, సో అవన్నీ కూడా మనం పాడుతూ వెంకటేశ్వర స్వామి, లేకపోతే హరిహరి ఓం హరిహరి ఓం హరిహరి గోవింద అని, శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద అని చెప్పి నామ జపాలు ఉంటాయి కదా, అవైనా పఠిస్తూ మనం పూజ చేసుకుంటూ ఉండాలి. ముందుగా గణపతికి పూజ చేయాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అని చెప్పి మనం గణపతికి పూజ చేయాలి. గణపతిని స్మరించుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఇక మన ఉంటాయి కదా శ్లోకాలు, మనకు అవన్నీ కూడా మనం పఠించుకోవాలి. దీనికి సంబంధించి గూగుల్లో ఇన్ఫర్మేషన్ ఉంటుంది, లేకపోతే మనకి యూట్యూబ్లో కూడా దొరుకుతాయి పాటలు. అది లేకపోతే బుక్ కూడా మన దగ్గర మనకి షాపుల్లో అవైలబుల్గా ఉంటుంది, అదైనా తీసుకోవచ్చు. ఇక బియ్య పిండితో ఒక ఇట్లా గుండ్రంగా ఉండ చేసేసి వేలుతో ఒత్తుతూ ఈ విధంగా మనం రెండు ప్రమిదల్లాగా తయారు చేసుకోవాలి నీట్గా.
ఆ తర్వాత మనకి ఏడు ఒత్తులు వేసుకోవాలి. ఏడు ఒత్తులు బియ్యం మనకి ఇది ఉంటుంది కదా దూది, దూదితో ఏడు ఒత్తులు తయారు చేసుకొని ఇటు ఏడు ఇటు ఏడు వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈ దీపాల్లో మామూలుగా రెండు రెండు ఒత్తులు అయితే వేసుకోవాలన్నమాట. ఇక హరిహరి గోవింద గోవింద అని చెప్పి మనం ఆ దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ ఇది కూడా ఆయిల్ వచ్చేసి నువ్వుల నూనె కానీ లేకపోతే ఆవు నెయ్యి అయినా తీసుకోవచ్చు. ఇక ప్రసాదం కింద ఈ విధంగా చేసిన తర్వాత అగరబత్తీలు అవన్నీ కూడా వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత ఇక మనకి ఈ ఈ వడపప్పు అనేది నానిపోయి ఉంటుంది. ఈలోగా మనము ఈ ప్రొసీజర్ అంతా చేసేసరికి వడపప్పు అనేది నానిపోయి ఉంటుంది. ఇక ఈ వడపప్పుని దీంట్లో కొంచెం అంతా బెల్లం కలుపుకోవాలి. తర్వాత ఇది వచ్చేసి నువ్వుల ఉండలు. అంటే శనివారం ప్రత్యేకత ఏంటంటే శనీశ్వరుడికి కూడా మనం వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే శనీశ్వరుడికి కలిసి వస్తుంది, అంటే శనీశ్వరుడికి పూజ చేసిన ఫలితం ఉంటుంది. అదేవిధంగా మనం హనుమంతుడికి మన